Good morning students, ఇది గ్రూప్ డికి ఇవ్వబడినటువంటి క్వశ్చన్ 2022లో. ఇక్కడ చూడండి, AB parallel to CD, ఈ ఏబి లైన్ ఈ సిడికి ప్యారలల్గా ఉంది. అప్పుడు ఏంటి, ఇక్కడ 65 ఇచ్చాడు, ఇక్కడ 35 ఇచ్చాడు, ఈ యాంగిల్ ఎక్స్ వాల్యూ అడుగుతున్నాడు. అంటే ఇది ఒక ట్రయాంగిల్ చూడండి, సిఈఎఫ్ అనేది ఒక ట్రయాంగిల్. ఈ ట్రయాంగిల్లో మనకి ఈ యాంగిల్ తెలిస్తే మనకు ఆటోమేటిక్గా ఈ యాంగిల్ కూడా తెలియడం జరుగుతుంది, ఎందుకంటే 35 ఆల్రెడీ ఇవ్వడం జరిగింది కాబట్టి. ఇప్పుడు చూడండి, ఈ లైన్కి ఈ లైన్ అనేది ప్యారలల్గా ఉంది. అప్పుడు ఇది 65 అయితే ఈ లోపల ఉన్న ఈ ట్రయాంగిల్ లోపల ఉన్న ఈ యాంగిల్ కూడా 65 అవుతుంది, ఎందుకంటే కరస్పాండింగ్ యాంగిల్స్ అనమాట. అంటే ఇది 65 డిగ్రీస్ అయింది. ఇప్పుడు ఈ ఎక్స్ ఈ 65 35 యాడ్ చేస్తే మనకేమొస్తుంది, ఖచ్చితంగా 180 రావాలి, ఎందుకంటే sum of the three angles in a triangle is 180 కాబట్టి that equal to 180 degrees. ఈ రెండు యాడ్ చేస్తే 100, ఎక్స్ ఈక్వల్ టు ఆ 100 అనేది 180ని మైనస్ చేస్తుంది, that equal to 80 degrees. Our answer 80 degrees. ఎక్కడుంది? Option C is right answer.